జాతర తరువాత మొదటి మంగళవారము ఈరోజు అమ్మవారికి నారికేళములతో ప్రత్యేకమైన అలంకరణ జరిగింది. నారికేళమనగా టెంకాయ. టెంకాయ పరమ పవిత్రమైనటువంటిది. ప్రతి పూజలోనూ ప్రతి దేవ దైవమునకు కూడా కొబ్బరికాయ నివేదనం అనేది అత్యవసరము. కొబ్బరికాయను పూర్ణ ఫలమంటాము. ఇది సాక్షాత్తు పరమశివునితో సమానమైనటువంటిది. అమ్మ గంగమ్మకు పవిత్రమైనటువంటి జలములు కలిగినటువంటి కొబ్బరికాయలతో అలంకరణ చేసి నేడు నారికేళ గంగా నారికేళ గంగా లక్ష్మిగా అలంకరించడం జరిగింది. ఆ పూర్ణ ఫలములతో అలంకరింపబడినటువంటి శ్రీ గంగమ్మను దర్శనం చేసి అందరూ సంపూర్ణమైన మనోరథమును పొందగలరు.